అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి రండి. ఎస్, అసెంబ్లీకి వస్తే ఎంత టైం దొరుకుతుందండి? 5 నిమిషాలు దొరుకుతుందా? ఓ 5 మినిట్స్ దొరుకుతుందా? సమయం కావాలంటే ప్రతిపక్ష హోదా కావాలి కదా. ప్రతిపక్ష హోదా లేకుండా 5 నిమిషాలకు మించి ఇవ్వగలరా మీరు? సార్ రవికిరణ్ గారు, ఇది కుక్క కావాలి కుక్క కావాలన్నారు కదా, వాజ్పేయి గారు కూడా అదే కుక్క కావాలి కుక్క కావాలన్నారు. ఇంతకుముందు చరిత్ర మర్చిపోయారేమో.
భారతీయ జనతా పార్టీ 7 దశాబ్దాలుగా, భారతీయ జనసంఘాన్ని 7 దశాబ్దాలుగా దేశ రాజకీయాల్లో ఉన్నవాడు. మాకు 2 సీట్లు రావచ్చు, 3 సీట్లు రావచ్చు. వాజ్పేయి గారి సమయంలో కూడా వారు ఒకళ్ళు లేకపోతే అద్వానీ గారు ఇద్దరు ముగ్గురు గెలిచిన వాళ్ళే ఉన్నారు. అయినప్పటికీ ఎప్పుడూ పార్లమెంట్కి వెళ్ళటం మాత్రం మేము మానలేదు. మా నాయకులు ఉత్తమ పార్లమెంటేరియన్గా ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, లేకపోతే 210 మంది ఉన్నా అందరూ పార్లమెంట్కి వెళ్ళాం. పార్లమెంట్కి ప్రజల యొక్క వాయిస్ని వినిపించాం. ఎక్కడా మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము పార్లమెంట్కి వస్తాం, లేకపోతే రాము అని కోర్టు కేసులు వేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి లేకపోతే బయట ప్రెస్ మీట్లు పెట్టి పార్లమెంట్ని ఎగ్గొట్టిన సందర్భాలు ఒక్కటి కూడా లేదు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు దేశం ముందు పనిచేస్తాం. ఎంతమంది అన్నా ఉన్నా సరే, ఈ రోజు కూడా కాకినాడలో కూడా లేకపోతే ఎక్కడున్నా సరే ఎంతమంది కార్యకర్తలు ఉన్నా మా పని మేము చేసుకుంటారు. నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను పార్లమెంట్కి రాను అని చెప్పిన వ్యక్తి, అని చేస్తున్న వ్యక్తి ఈయనే కావచ్చు. ఈ వ్యక్తిని వాజ్పేయి గారితో పోల్చుకుంటాం అన్నది పులిని చూసి నక్కలు వాత పెట్టుకుంటాం అన్నట్టుగా నేనైతే భావిస్తున్నాను. వాజ్పేయి గారు ఏంటంటే ఉత్తమ పార్లమెంటేరియన్. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా బలంగా వాయిస్ వినిపించారు, అలాగే అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా అలాగే వినిపించారు. ఎక్కడా భాష గారు ఎక్కడా కాకుండా అందరు ప్రశంసలు పొందే వ్యక్తి. అటువంటి నేపథ్యాన్ని మీరు జగన్మోహన్ రెడ్డి గారు పోల్చుకుంటున్నారు. పోనీ ఒకటి అడుగుతాను, రాహుల్ గాంధీ గారు 2014లో వాళ్ళకి 42 స్థానాలు వస్తే ఆయనకి ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు. 2019లో కూడా 52, 53 వస్తే ఆయనకి కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు. అయినప్పటికీ ఆయన పార్లమెంట్ రావటం మానేశారా? అయినప్పటికీ ఆయన పార్లమెంట్కి వచ్చారు కదా. రాహుల్ గాంధీ ఈ రోజు రాహుల్ గాంధీ గారు రాలేదు నా నిరసన దీక్షకి అని చెప్పి నిన్న ఏదో ముసలి కన్నీరు కాలుస్తున్నారు ప్రెస్ మీట్ లో. మరి ఆ రాహుల్ గాంధీ గారిని అడగచ్చు కదా. మరి ఆయన వచ్చారు కదా, ఆయన సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది. అప్పుడు సుప్రీంకోర్టు మాకు సంబంధం లేదు, డిస్పోజ్ చేశారు. ఇలా అది పార్లమెంట్ ప్రొసీడింగ్స్ డైరెక్షన్స్ వల్ల స్పీకర్ నిర్ణయం తీసుకుంటారు, డిస్పోజ్ చేశారు. మరి అలాంటి ప్రతిపక్ష హోదా లేనప్పటికీ మరి రాహుల్ గాంధీ గారు వచ్చి మాట్లాడినప్పుడు మరి మీరెందుకు రారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రారు? మళ్ళీ మీరు దానికి వాజ్పేయి గారిని తీసుకొని మీరు ఏదో ఎగ్గొట్టినట్టు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు 7 దశాబ్దాలుగా ప్రజలు మాకు ఇచ్చిన బాధ్యత నెరవేర్చాం. కానీ ఈ రకంగా సభను వదిలేసి సభకు వస్తేరంటే 5 నిమిషాల సమయం ఇస్తారంట. 5 నిమిషాలు ఇస్తారో 50 నిమిషాలు ఇస్తారో వస్తే కానీ తెలిసేది కదా. మీ సభకు వస్తేనే తెలుస్తుంది 5 నిమిషాలు ఇస్తారా 50 నిమిషాలు ఇస్తారా ఏంటనేది. ఒకళ్ళు ఇవ్వలేదనుకో మీ బయట ప్రెస్ మీట్కి వెళ్ళి మాట్లాడతారు, ఇదిగో మా గొంతు నొక్కేస్తామని చెప్పి మాట్లాడతారు.
మరి మీరు 2014 నుంచి 19 వరకు ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉన్న రాష్ట్రంలో, అప్పుడు అసెంబ్లీ ఎగ్గొట్టి ఎందుకు పారిపోయారు? 2.5 సంవత్సరాలు ఎందుకు రోడ్డు మీదకి వెళ్ళిపోయారు? ఎందుకు నేను అసెంబ్లీకి రాని వెళ్ళిపోయారు? ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంది కదా, అంత కీలకమైన పోస్ట్ అయితే ఎందుకు వదిలేశారు, ఎందుకు రాలేదు? ఈ రోజు ఆ పోస్ట్ కోసం నేను అది ఇవ్వకపోతే నేను రాను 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 అని చెప్పి ఎందుకు వెళ్తున్నారు? హైకోర్టుకి ఎందుకు వెళ్తున్నారు? కోర్టుకి ఎందుకు వెళ్తున్నారు? ఇది హాస్యాస్పదం కాదా అండి? మీ తప్పులన్నీ మీ సైడ్ పెట్టుకొని వాజ్పేయి గారితో పోల్చుకుంటాం అంటే ఆకాశం మీద ఉమ్మేసినట్టే.